హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, Epfo పెన్షనర్లకు మినిమం పెన్షన్ 7500, ఆర్టీఐ కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎంప్లాయ్మెంట్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలోనే EPS 95 pension scheme కింద పెన్షన్దారులకు ప్రస్తుతం 1000 రూపాయల పెన్షన్ మాత్రమే లభిస్తుంది. 7500 చేయాలనే డిమాండు సుదీర్ఘకాలంగా పెన్షన్దారులు చేస్తున్నారు. అయితే దీనిపైన కేంద్ర ప్రభుత్వం త్వరలోనే సానుకూలమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఇక ఇదిలా ఉంటే, ఇటీవల ఈపీఎస్ 95 కింద మినిమం పెన్షన్ 7500 రూపాయలకు పెంచినట్లు వస్తున్న వార్తలపై Epfo స్పష్టత ఇచ్చింది. ఇక పిఎఫ్ సభ్యుల కనీస పెన్షన్ను 1000 నుంచి 7500కు పెంచుతారని వస్తున్న వార్తలపై ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ స్పష్టత ఇచ్చింది. ఆర్టీఐ ప్రశ్నకు సమాధానంగా అలాంటి నిర్ణయం తీసుకోలేదని Epfo పేర్కొంది. ఉద్యోగుల నుంచి సేకరించిన విరాళాల ఆధారంగా పిఎఫ్ పెన్షన్ ఉంటుంది. ప్రస్తుత కనీస పెన్షన్ను 1000 రూపాయలు కేంద్ర బడ్జెట్ మద్దతుతో అమలు చేయబడుతుంది. ఉన్నత స్థాయి పర్యవేక్షణ కమిటీ కనీస పెన్షన్ను 2000కు పెంచాలని సిఫార్సు చేసి ఆర్థిక మంత్రిత్వ శాఖకు సూచనను సమర్పించినప్పటికీ అది ఆమోదించబడలేదు. జూన్ 18 నాటి ఆర్టీఐ సమాధానంలో Epfo దీనిని ధృవీకరించింది.